ఈ రోజుల్లో ఇంటర్నెట్ లేకుండా మన జీవితాన్ని ఊహించుకోవడం చాలా కష్టం. ఎందుకంటే ఫుడ్ ఆర్డర్ చేసుకోవడం దగ్గర నుంచి క్యాబ్ బుకింగ్, మనీ ట్రాన్స్ఫర్, ప్రపంచంలో ఎక్కడి నుంచైనా ఫ్రెండ్స్, ఫ్యామిలీతో మాట్లాడడం వరకు ఇంటర్నెట్, మొబైల్ యాప్స్పై ఆధారపడుతున్న రోజులివి. ఒక రకంగా చెప్పాలంటే ఇంటర్నెట్ మన జీవితాలను మరింత సులభతరం చేసిందని చెప్పవచ్చు. కానీ ఒక దేశం మాత్రం ఇంటర్నెట్ వాడకాన్ని అస్సలు ప్రోత్సహించట్లేదు. ఇప్పటికీ ఆ దేశం సాంప్రదాయ పద్ధతుల్లోనే జీవిస్తుంది. ఆ దేశం మీకు తెలుసా? ఆ దేశంలో ఇప్పటికీ ప్రజలు సాంప్రదాయ పద్ధతుల్లోనే ఎందుకు జీవిస్తున్నారు? దాని వెనక గల కారణాలను వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ దేశం తూర్పు ఆఫ్రికా దేశం. ఆ దేశం పేరు Eritrea. ఈ దేశ ప్రజలకు వైఫై, సోషల్ మీడియా అనేవి ఖరీదైనవిగా మారిపోయాయి. ఇది ఆఫ్రికా ఖండంలో ఎర్ర సముద్రానికి ఆనుకొని ఉన్న దేశం. దీని రాజధాని ఆస్మారా. ఇక్కడి ప్రజలు ఇంటర్నెట్ను ఎక్కువగా వాడరు. మీడియా రిపోర్ట్ల ప్రకారం Eritrea జనాభాలో 99% మంది ప్రజలు సోషల్ మీడియా వాడరు. ఇంటర్నెట్ సేవలు అందుబాటులో లేకపోవడమే దీనికి కారణం. పైగా ఇక్కడ ఇంటర్నెట్ స్పీడ్ చాలా తక్కువ. కానీ దేశంలో కొన్ని కేఫ్లలో మాత్రమే వైఫై సేవలు అందుబాటులో ఉంటాయి. ప్రజలు అక్కడికి వచ్చి ఇంటర్నెట్ను వాడుకుంటారు. అక్కడ కూడా స్పీడ్ చాలా స్లోగా ఉంటుంది. ఉదాహరణకు 5G వాడే యూజర్లకు 2G internet వేగాన్ని పొందుతున్న అనుభూతి కలుగుతున్నంత స్లోగా పాత వర్షన్లను వాడుతున్నట్టు అనిపిస్తుంటుంది. ఎరిత్రియాలో ఇంటర్నెట్ ఖరీదైన వ్యవహారంగా మారింది. ఇక్కడి వైఫై కేఫ్లలో ఒక గంట పాటు ఇంటర్నెట్ వాడుకుంటే 100 ఎరిత్రియన్ నక్ఫా చెల్లించాల్సి ఉంటుంది. మన ఇండియన్ కరెన్సీలో ఈ మొత్తం రూపాయలు 100 కన్నా ఎక్కువే. ఆ దేశ ఆర్థిక పరిస్థితి కూడా ఇంటర్నెట్ వినియోగాన్ని పరిమితం చేస్తుంది. కనీస అవసరాలు తీర్చుకోవడానికే ప్రజల వద్ద డబ్బులు ఉండకపోవడంతో ఫోన్లు, వైఫై వాడకానికి వారు దూరంగా ఉంటున్నారు. అదేవిధంగా ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ దేశంలో ఏటీఎంలు కూడా కనిపించవు. అవును, ఇంటర్నెట్, సోషల్ మీడియానే కాదు, కనీసం ATM కూడా ఈ దేశ ప్రజలకు అందుబాటులో లేవు. ఈ రోజుల్లో ప్రపంచంలో అతి బీద దేశాల్లో కూడా ఏటీఎంలు అందుబాటులో ఉన్నాయి. ATM సర్వీసులను ప్రజలు వినియోగించుకోవడం కామన్గా మారిన ఈ తరుణంలో ఎరిత్రియాలో ATM లేకపోవడం మిగతా ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తుంది. ప్రపంచంలో ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఇంటర్నెట్, మోడర్న్ టెక్నాలజీ సాధారణ ప్రజలకు చేరువ కాలేదని చెప్పడానికి ఎరిత్రియానే బెస్ట్ ఎగ్జాంపుల్. ఈ దేశం డిజిటల్ వరల్డ్కి చాలా దూరంలో ఉండిపోయింది. ప్రజలు తమ రోజువారీ అవసరాలు తీర్చుకోవడానికి సాంప్రదాయ పద్ధతులను అనుసరిస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా క్రైస్తవం, ఇస్లాం మతాలను పాటిస్తారు. ఈ వీడియోలో మరొక ఆసక్తికరమైన అంశం గురించి కూడా తెలుసుకుందాం. అదేంటంటే భారతదేశంలోనే తొలి AI గ్రామం. అవును, భారతదేశంలోనే మొట్టమొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కలిగిన గ్రామం మన తెలంగాణలోనే ఏర్పాటు అయింది. అక్కడ టీవీలు, ఇంటర్నెట్, స్కూల్ విద్యార్థుల చదువులు అన్నీ AI సహాయంతో సాగుతున్నాయి. మన దేశంలోనే తొలిసారిగా తెలంగాణలోని ఒక గ్రామం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గ్రామంగా గుర్తింపు పొందింది. అది పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గంలోని Adavi Srirampur గ్రామం. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ గ్రామం చర్చనీయాంశమైంది. ప్రపంచ దేశాలు పోటీపడి మరీ AI టెక్నాలజీని అందిపుచ్చుకుంటున్నాయి. ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం నడుస్తుంది. ఇలాంటి మరిన్ని శాస్త్ర సాంకేతిక విజ్ఞానపరమైన అంశాలపై నేను చేసే వీడియోలు మీ వరకు చేరాలంటే వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్, జై భారత్.